పవన్ కళ్యాణ్, చంద్రబాబు పర్యటన జయప్రదం చేయండి. జనసేన. నెల్లూరు నగరంలోని స్థానిక వేదాయపాలెం నందు జనసేన పార్టీ నిర్వహించిన విలేకరుల సమావేశంలో జనసేన నేతలు మాట్లాడుతూ మే నెల మూడవ తేదీ జనసేనాని పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఉమ్మడిగా కేవీఆర్ పెట్రోల్ బంక్ నుండి నర్తకి సెంటర్ వరకు రోడ్ షో నిర్వహించి నర్తకి సెంటర్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారని, కావున నెల్లూరు జిల్లాలోని జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్యనిర్వాహక కార్యదర్శి సుందర్ రామిరెడ్డి, కారంపూడి కృష్ణారెడ్డి, గునుకుల కిషోర్, హరి, నాగరత్న, నెల్లూరు జిల్లా అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆన్ the way. పదికి పది సాధించామని విర్రవీగుతున్న వైసీపీ అహంకారాన్ని, కంచుకోటని బద్దలు కొడుతూ జిల్లాలో పతనం అయిపోతున్న విలువల్ని, సహజ వనరులు సహజ వనరుల దోపిడీనికి అడ్డుకట్ట వేస్తూ, జిల్లా ప్రజల తలరాత మారుస్తూ, ఉన్న బలాన్ని మనకున్న బలాన్ని ఎక్కువగా ఊహించుకోకుండా ప్రతిపక్షాలకు మద్దతు ఇస్తూ, వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలనివ్వకుండా మద్దతు పలికిన పవన్ కళ్యాణ్ గారు రేపు సాయంత్రం ఐదు గంటలకి నెల్లూరులో నెల్లూరు జిల్లా ప్రజల తలరాతను మార్చేటట్లు జరగనున్న ఈ యాత్రకి జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు, మెగా మద్దతుదారులు, జనసేన మద్దతుదారులు, వైసీపీ వ్యతిరేకదారులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమం రేపు అనగా శుక్రవారం కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి విఆర్సి, ఆర్టీసీ విఆర్సి మీదుగా ఎన్టీఆర్ బొమ్మ దగ్గర వరకు సాగుతుంది నర్తకి సెంటర్ లో. అక్కడ అందరినీ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమం ఎన్డీఏ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాటి వాళ్లకు ఓటు వేసి గెలిపించవలసిందిగా జరుగుతుంది. మన మద్దతుదారులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జై జనసేన, జై హింద్.
రేపు అనగా మూడు మూడో తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకి ఐదున్నర గంటలకి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నెల్లూరు విచ్చేస్తున్న సందర్భంగా మా జన సైనికులు ప్రతి ఒక్కరూ, వీర మహిళలు, జన సైనికులు, మా నా ఫ్యాన్స్ అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకునేదానికి ప్రెస్ మీట్ పెట్టాము. రేపు సాయంత్రం రోడ్ షో మన కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి విఆర్సి మీద మన గాంధీ బొమ్మ సెంటర్ సెంటర్ మీదుగా నర్తకి సెంటర్లో సభ జరుగును. కావున ప్రతి ఒక్కరూ మన జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ పాల్గొని మా జనసేన పార్టీ అధ్యక్షులు సభకి పాల్గొనాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఈ ఉమ్మడి అభ్యర్థులు గెలుపు కోసం నారా చంద్రబాబు నాయుడు గారు మా అధ్యక్షులు ఇద్దరు రోడ్ షోలో పాల్గొంటారు. కావున ఈ సభని జయప్రదం, రోడ్ షోని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క జన సైనికుల్ని, వీర మహిళల్ని, మా చిరంజీవి యువతని, మా పవన్ కళ్యాణ్ గారి యువత ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. అందరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
ఎందుకంటే రేపు పవన్ కళ్యాణ్ గారు, పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నెల్లూరు జిల్లాకు రావటం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు జిల్లాలో మనం ఈ రోజున పది నియోజకవర్గాల్లో ఒక సీటు కూడా తెచ్చుకోకపోయినా సరే ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఎంతవరకు కష్టపడి పనిచేస్తున్నాము, ఉమ్మడి అభ్యర్థు అభ్యర్థుల కోసం గెలుపుని ఎలా ఆయన చూపిస్తాము అనే దిశగా ఆయన కనిపించే విధంగా మనందరం కూడా రేపు ఆయన కళ్ళ ముందు నిలబడాలి. ఆయనకి నెల్లూరు జిల్లాలో ఉన్న జనసేన నాయకులు, జన సైనికులందరూ కూడా ఎలా చూపించాలంటే ఏ జిల్లాలో కూడా ఆయన ఇలాంటి ఒక జనాన్ని, జన సైనికులను చూడని విధంగా మనం కనిపించే రీతిలో కనిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఎక్కడున్న పది నియోజకవర్గాల్లో జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా నెల్లూరు జిల్లాకు రేపు నాలుగు గంటల కల్లా వచ్చి అందరూ కూడా పాల్గొని కలిసికట్టుగా మన యొక్క బలాన్ని మన జనసేన నాయకులు చూపించాలని కోరుకుంటూ జై హింద్, జై జనసేన.
నా పేరు గుడి హరికుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ ప్రెసిడెంట్ని మరియు కోర్ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని. రేపు మన సింహపురి సింహానికి రెండు సింహాలు దిగబోతున్నాయి. అనుభవశాలి రాజనీతిజ్ఞుడు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కొణిదెల కొదమసింహం మన రాజకీయ ఆశాదీపం యువ కిశోరం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రేపు నెల్లూరు జిల్లాకు రాబోతున్నారు. కావున నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మెగా ఫ్యామిలీ అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని పై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ముఖ్య ఉద్దేశం నెల్లూరు జిల్లాలో ఈ మధ్య జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో మన బలం బలగం అందరూ కూడా, అలాగే మెగా ఫ్యామిలీ మద్దతుదారులు కూడా అందరూ జనసేనానికి అండగానే ఉన్నారు అని తెలియజేయడం ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమం సుమారు ఐదు గంటలకి కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర రోడ్ షో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి విఆర్సి మీదుగా నర్తకి సెంటర్ దగ్గరికి వెళ్తుంది. కావున ముఖ్యంగా ఎటువంటి అనుమానాలు లేకుండా, అమరికలు లేకుండా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నలభై ఆరు మండలాలు కావచ్చు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల జన సైనికులు కావచ్చు, అందరూ కూడా విఆర్సి సెంటర్ దగ్గరకు వచ్చి విఆర్సి గ్రౌండ్లో అందరినీ ఒక ఉమ్మడిగా కూడలుగా ఏర్పడి అక్కడి నుంచి జనసేనాని అపూర్వమైన స్వచ్ఛందమైన ఘన స్వాగతం పలికి నర్తకి సెంటర్కి వెళ్ళేసి మన మద్దతు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఈ మధ్య గాలివాటంగా ఎదిగిన నాయకులు పవన్ కళ్యాణ్ గారి అండతో రాజకీయంగా ఎదిగి పార్టీకి వెన్నుపోటు పొడవాలని చూసి అవతల పార్టీలోకి వెళ్ళి వెళ్ళినా కూడా మనము మనము మన అభిమానులు పవన్ కళ్యాణ్ గారికి ఇలాగే అండగా ఉన్నాము అని తెలియజేయడం, అలాగే ఉమ్మడి ఒక్క సీటు లేకపోయినా సరే నెల్లూరు జిల్లాలో పవన్ కళ్యాణ్ గారి మాటతో ఒక్క పిలుపుతో పవన్ కళ్యాణ్ గారే నిలబడితే పిఠాపురంలో ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారో అక్కడ మనలాంటి జన సైనికులు ఎలా పనిచేస్తున్నారో అలాగే ఇప్పుడు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల్లో మనం ఎలా అలా పనిచేస్తున్నామని తెలియజేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి జన సైనికులారా, మెగా ఫ్యామిలీ అభిమానులారా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులారా, నెల్లూరు జిల్లాలో మన ఐక్యత ఎలా ఉందో రేపు తెలియజేద్దాం. దయచేసి అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలిపి రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జనసేన బావుట ఎగురువేసే దిశగా అందరూ కూడా అండగా నిలబడాలని చెప్పి ఈరోజు తెలియజేయడం జరుగుతూ ఉంది. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
రేపు మా జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు నగరానికి విచ్చేస్తున్నారు. అందులో ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు జిల్లా అభివృద్ధి చెందాలంటే రేపు ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటే మనకి నారాయణ గారు సిటీలో, అదేవిధంగా రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మిగతా నియోజకవర్గాల్లో అన్ని అభ్యర్థుల్ని బలపరచడానికి రేపు వచ్చేస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా నారా చంద్రబాబు చంద్రబాబు గారిని స్వాగతించి ఆ యొక్క రోడ్ షోని మెగా ఫ్యామిలీ అభిమానులు మరియు జనసేన కార్యకర్తలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, జనసేన పార్టీ వీర మహిళలు ప్రతి ఒక్కరూ మరియు నెల్లూరు జిల్లాలోని ప్రజానీకం అందరూ ఈ యొక్క రోడ్ షోని విజయవంతం చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.